Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma 997. అందరు బాగున్నారండి? మనం ఈరోజు తులసి మానస మందిర్కి వెళ్ళిపోదాం రండి. తులసి మానస ఆలయాన్ని 1960లో కోల్కతాకు చెందిన ధనిక వ్యాపారి రతన్లాల్ సురేఖ భింగా రాజతోట ప్రాంతాన్ని కొనుగోలు చేశారట. ఆ తర్వాత 4 సంవత్సరాలకి సత్యనారాయణ అని ఆయన తులసి మానస మందిర్ని నిర్మించారని చెప్తారు చరిత్ర అన్నమాట. ఈ ఆలయం అంతా పాలరాతితో తయారు చేయబడింది. చుట్టూ ప్రకృతి దృశ్యాలు బాగుంటాయి. చక్కగా బయట గార్డెన్ లాగా ఇదిగా లోపల ఆలయంలో కూడా చక్కగా ఉంది. ప్రజలు కిక్కిరిసిపోయి ఉంటారు, జన సమూహం ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా విశ్రాంతి తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ కింద ఈ ఆలయ ప్రాంగణంలో అట్లా తోటలాగా ఉంటుంది కదా అది. ఇందులో ప్రధానంగా ఈ రతన్లాల్ గారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మగారి కోరికట రామచరిత మానస్, మన ఇతిహాసాన్ని, మన ఇతిహాసం కదా రామచరిత మానస్, మరి దాన్ని కళ్ళకు కట్టేటట్టుగా ఉండాలి అనేది ఆమె ఆ యొక్క కోరికట. ఆ కోరిక ప్రకారం ఈ రతన్లాల్ గారు ఇలా కట్టించారని చెప్తూ ఉంటారు. మరి ప్రతి చరణం కూడా రామచరిత మానస్లోని ప్రతి చరణం కూడా ఈ ఆలయ గోడల మీద కింద కానీ పైన ఫస్ట్ ఫ్లోర్లో కానీ అట్లా చెక్కబడి ఉంటుంది అనమాట. రాయటం కాదు, చెక్కబడి ఉంటుంది. అందులో శ్లోకాలు మరియు మధ్య మధ్యలో ఆ దృశ్యాలు అవి కూడా గాజుతో చెక్కబడిన చెక్కడాలతో చెల్లాచెదరుగా ఉంటుందంట. ప్రధాన హాల్లో 3 కంపార్ట్మెంట్ బ్లాకుల్లో మరి అన్ని దేవతల విగ్రహాలు ఉన్నాయండి. పాలరాతితో అన్నపూర్ణ, శివుడు, రాముడు, లక్ష్మణుడు, సీత, మొత్తం రామాయణం అంతా కూడా. ఆ పై అంతస్తుకు వెళ్ళే మెట్ల ద్వారం వద్ద కూడా మనకు కనిపిస్తూనే ఉంటుంది తులసి విగ్రహము. ఇట్లా రెండో అంతస్తుల్లో గాజు పెట్టెల్లో రామాయణం యొక్క అనేక సంచికలు కూడా ఉన్నాయట. అంటే మా సంచికలు అంటే తెలుసు కదా, గ్రంథాలు లాంటివి. ట్రాన్స్లేషన్ చేసినవి కూడా ఉన్నాయట అందులో. తర్వాత మినిమం అండి, మినిమంగా ఒక 2 రూపాయలు 3 రూపాయలు అట్లా ఉంటుంది రుసుము. అట్లా తీసుకుని మనం టికెట్ తీసుకుని అలా అక్కడ తోలుబొమ్మలాట కూడా మనం చూడొచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రిసిటీ ఉపయోగించి చేస్తారు కదా. మరి ఇది వారణాసికి దరిదాపుల్లోనే ఉంది. మరి అక్కడికి వచ్చేటువంటి గ్రామస్తులు, మళ్ళీ మనం టూరిస్టులు లాంటి వాళ్ళం వస్తాం కదా, వీళ్ళ నుండి అక్కడ వాళ్ళకి ఆదాయం వస్తుంది. మనందరం కూడా ఆనందపడతాం కదా. మనం తెలుసుకున్నటువంటి చరిత్ర, రామాయణ చరిత్ర, ఇతిహాసాలు ఇవన్నీ కూడా చక్కగా రంగురంగుల రంగురంగులు వాడారు, రంగురంగుల వస్త్రాలతో ప్రదర్శించారు. వివిధ దృశ్యాలు కూడా చక్కగా రమణీయంగా ఉంటాయండి. తెలుసు కదా, గోస్వామి తులసీదాసు గారు రచించినటువంటి రామచరిత మానస్సు ఈ గోడల నిండా కూడా చెక్కబడి ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఇక ముఖ్యమైనటువంటి, అంటే ఈ వారణాసిలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైన ఆలయాల్లో ఇది ఒకటిగా నిలుస్తుంది. దుర్గాకుండకి, దుర్గా మందిర్కి పక్కనే ఉందన్నమాట. ఇది రాముడికి అంకితం చేయబడుతుంది అన్నమాట. ఎందుకంటే ఎక్కువగా రాముడివే ఉన్నాయి ఇందులోను. మరి రాముడు, సీతా, లక్ష్మణుడు.
కింద పైన కూడా అన్నమాట. కింద పైన కూడా ఫుల్గా రాశారు గోడలకి. చాలా పెద్ద గుడి. శ్రీరామ్ శ్రీరామ్. అబ్బా, ఎంత అందంగా ఫీస్ట్ the ఐస్లా ఉంది. అబ్బా,
ఇదిగో చూడండి, ఇక్కడ ఉయ్యాల్లో చక్కగా నిజంగా మనుషులే కూర్చుని ఊగుతున్నారా అని అనిపిస్తుంది. చూసారా? మరి ఇదే విధంగా మిగతావన్నీ కూడా. అలాగే కృష్ణుడు, మీరాబాయి, ఇతర దేవతల గురించి కూడా ఇక్కడ మనకు రండి.
డివోటీ మీరాబాయి దధీమోహిని, బాలకృష్ణ, మా అన్నపూర్ణ, అన్నపూర్ణాదేవి, రామ్ దర్బార్,
आपके सगे जीजा हैं, सगे जीजा हैं, सगे जीजा हैं।
సత్యనారాయణ లా ఉందన్నమాట. బా, గౌరీ పూజన. వావ్, అబ్బా బాబా బాబా, బ్యూటిఫుల్. రామ్ జన్మ, బాలలీల. ఏ భలే ఉంది. ఆహా, సీతా స్వయంవరం, శూర్పణఖ, సీతా స్వయంవరం ఎంత బాగుందో. ఏ భలే ఉంది. Excuse me.
Jatayu.
అబ్బా బాబా బాబా, జటాయు. బా, మొత్తం రామమయం. ఆహా, అమ్మవారు చూడండి ఎంత బాగుందో.
అదేనా చూసావా?
అది
రామరావణ యుద్ధం, రాముడు బాణం వేస్తాడు.
వావ్, రాముల వారు బాణం వేస్తే రావణుడి తల ఎలా తెగిందో చూడండి, ఎలా చూపిస్తున్నారో. బా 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 బా, బ్యూటిఫుల్, భలే పెట్టారు ఇక్కడ అంతా. మళ్ళీ రాముల వారు బాణం వేస్తారు, భలేగా ఉంది అసలు. చూడు ఆ బాణం ఎలా వెళ్తుందో. ఏయ్ భలే బాగా పెట్టారు ఇక్కడ, ఎంత బాగుందో. అమ్మవారు చూడండి, వినాయకుడు, సీతా అమ్మవారి అగ్ని పరీక్ష,
అది వేరు కాదు.
రామ రాజ్యాభిషేకాట.
అంటే అయోధ్యది వెళ్ళొచ్చు.
రాముల వారు బా, నేను మనిషి కూర్చున్నారనుకున్నా.
जब
ఏ
మనిషి కూర్చున్నాడు అనుకున్నావా?
అదే మనిషి అనుకున్నా.
రండి, చూశారు కదా తులసి మానస మందిరు. మరి చక్కగా కళ్ళకు కట్టినట్టు చూపించారు రామాయణాన్ని. అలాగే బాలకృష్ణుడు లీలలు కొన్ని, మిగతా దేవతలను కూడా. మరి ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేస్తారు కదా, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు చూసేయచ్చు. మరి మళ్ళీ మళ్ళీ టచ్ చేయకండి, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. ఉందామా? బాయ్.